గా నడుమొచ్చిన మహేష్ బాబు మహర్షి సినిమాల ఊర్ని కాపాడుతందుకు ఒక్కడే ఒంటరిగా టెంట్ వేసుకొని నిరాహార దీక్షకు దిగుతాడు హీరో నరేష్. పాపం మొదలు ఎవ్వరు సపోర్ట్ చెయ్యరు, దగ్గరకొచ్చి మందలియరు. కానీ చిన్నగా మెల్లగా అందరూ ఆ ఒక్కని దిక్కే మళ్తారు. అటెనక హీరో దిగుతాడు, సినిమాకు శుభం కార్డు పడుతుంది. ఇంతకీ మహర్షి సినిమా స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, గా నిజామాబాద్ జిల్లా అంకాపూర్లో కూడా అచ్చం గట్లనే ఊరి కోసం ఒక్కడే ఒంటరిగా టెంట్ వేసుకొని రిలే నిరాహార దీక్ష చేస్తుండుల్లా. ఇక చూడుర్రి గా ముచ్చటేందో. అప్పట్లా మహర్షి సినిమాల నరేష్ క్యారెక్టర్ని తీయరాదు, గీ పెద్ద నన్ను పెట్టరాదనుకోరాదుర్రి. సేమ్ టు సేమ్ స్టోరీ, కాకపోతే కొంచెమే తేడా. ఊర్ని కాపాడదామని హీరో నరేష్ కూసుంటే ఊళ్ళో ఉన్న వ్యవసాయ సంఘాల రైతుల పైసలు కాపాడాలని ఈయన దీక్షకు దిగిండు. సంఘంలా లెక్కలన్నీ గోల్మాలైతున్నాయని అనుమానం ఉందట అన్నకు. ఆ లెక్కలు బయట పెట్టాలని గీ వినోద్ రెడ్డి అనే కమిటీ మెంబర్ గిట్లా ఊరి నడిమిట్లా టెంట్ వేసుకొని రిలే నిరాహార దీక్ష కూసుండు. ఊళ్ళ సొసైటీ గోదాం అమ్మంగా వచ్చిన ఇరవై ఐదు లక్షలు, ఎవలో దాతలు విరాళం ఇచ్చిన ఇంకో ఐదు లక్షలు, మొత్తం ముప్పై లక్షల లెక్క చూపెట్టమని అడిగితే నా ఇష్టం వస్తే చెప్తా, లేకుంటే లేదు, నువ్వేంది అడిగేది అని దబాయిస్తుండట ఇక్కడి రైతు సహకార సంఘం చైర్మను.
గుర్రెడ్డి రైతు సంఘం వారు ఐదు లక్షలు ఇచ్చారు. నాలుగు సంవత్సరాల కిందట ప్రస్తుత ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు పిఎస్సి పాత గోదాంను ఇరవై ఐదు లక్షలకు కొన్నారు. నాలుగు సంవత్సరాల నుంచి జమా ఖర్చుల వివరాలు అసలే తెలపడం లేదు. ముప్పై లక్షల రూపాయలు ఇది సొసైటీకి సంబంధించిన డబ్బు కాబట్టి మీరు లెక్కలు చెప్పాలనే పరిస్థితి. నేను చెప్తా చెప్తా లేకపోతే లేదు, నా ఇష్టం అన్నట్టు అన్నాడు.
పైసల లెక్క చూపెట్టమని సంఘం సెక్రటరీకి కంప్లైంట్ రాసిస్తే చైర్మన్ సాబు కోపం వచ్చి కమిటీలా పంచాయతీ పెట్టిండట. అగో అట్లెట్ల లెక్కలు అడుగుతున్నాను, లెక్కలు గిక్కలు నెల అయినాక చెప్తామని నోరు మూపిచ్చిరట అంతగూడి. సరే అని అప్పటికైతే ఊకొని మళ్ళా నెలగాంగనే గిట్ల టెంట్ వేసుకొని దీక్ష చేస్తుండట. మరి ఈయన చెప్పే ముచ్చట కరెక్టే అనిపిస్తుంది, చేసేది ఊరి కోసమే అనిపిస్తుంది. గసుంటప్పుడు అందరు మద్దతు వలకాలి కదా. కానీగో ఊరి అభివృద్ధి కమిటీ అధ్యక్షుడట దగ్గరకొచ్చి టెంట్ తీసేయమని దబాయిస్తుండు.
ఏందని న్యూసెన్స్?
ఏంది నా ఇష్టం
ప్రతి ఓడు ఇట్లనే వేస్తాడు. ఎట్లా పోయేటోడు ఎట్లా, వచ్చేటోడు ఎట్లా?
ఏడికోలే ఎట్లా నేనే చెప్పు.
నీకు ఇక్కడ ఓడు వేయమన్నాడు అన్న.
దారి పోతలేదు, ఇట్లా దారి పోతలేదు.
తీసేయి దారిలో కొడతా. ఈ టెంట్ వేసినోడు.
ఆడ అద్దాన్ని అద్దంటే టెంట్ ఉండాలంటే కంపల్సరీ ఉండాలంటుండు.
వారేవా, పట్టు వదలని విక్రమార్కుని కజిన్ బ్రదర్ కాందానోడున్నట్టున్నాడు గీ వినోదన్న. లెక్క చెప్పేదాకా గీ దీక్ష ఆపే ముచ్చటే లేదంటుండు.
నాకు న్యాయం జరుగుతలేదు అని చెప్పి నేను ఈ నిరా రిలే నిరాహార దీక్షలో స్టార్ట్ చేశాను. సుమారుగా వారం రోజులైనా చేస్తాను. రైతులందరికీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టి న్యాయం జరిగే వరకు చేస్తాను.
మీరే చూస్తురు కదా ఎట్లా భయపెట్టిస్తుండో, భయపెట్టించినా ఊరుకోను అనేది. వారేవ్వా, బొండోడే ఉన్నట్టున్నాడు వినోద్ రెడ్డి అన్న అయితే. మరి చూడాలే, ఊరోళ్ళ ముందుకు పడి దీక్షకు మద్దతిస్తే ఫ్యాక్స్ కమిటీ వాళ్ళు దిగొచ్చి గా ముప్పై లక్షల లెక్క చెప్తారా, టెంటు వీకేసి ఈయన నీడికేసి లేపి ఖాళీ చేపిస్తారా అన్న ముచ్చట.